దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలామంది బిడ్డలు సరైన ఆశ్రయం లేక జీవిస్తూ ఉంటారు. అనాథాశ్రమంలో, వసతి గృహాల్లో సేద తీరుతూ సరైనటువంటి ప్రేమను పొందుకోలేక బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటారు. కానీ ప్రభువారు మనల్ని వారి వలె కాకుండా కొంచెం ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచారు. అందు నిమిత్తం బట్టి ప్రభువుకి మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. అటువంటి వారికి మనం ప్రేమని పంచాలి. వారికి ఒక సహోదరి, ఒక సహోదరుల నీవు సహాయం చేయగలగాలి. ప్రియ సహోదరులారా, ప్రభు వారి యొక్క రెక్కలతో నిన్ను కప్పునని సెలవిస్తూ ఉన్నారు. మనం ఎటువంటి ప్రయాణాల గుండా వెళ్ళినా, ఎటువంటి ఆపదలు మనల్ని చుట్టుముట్టినా అవేవి మనల్ని చేరకుండా, ఎటువంటి అపాయంలో పడకుండా ప్రభువారు మనల్ని రక్షిస్తూ ఉంటారు. కొన్ని సమయాల్లో మనకి తెలియకుండానే ఎన్నో అపాయాల నుంచి ప్రభువారు మనల్ని కాపాడుతూ ఉంటారు. కానీ ప్రభువారు మనల్ని కాపాడాడు అన్న సంగతి కూడా మనకు తెలియదు. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి విలువైనటువంటి ప్రేమ అది. అటువంటి ప్రేమని పొందుకున్నటువంటి మనం ఎంతో ధన్యులం. సజీవుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుని యొక్క ప్రేమని పొందుకుంటున్న మనం ఆ ప్రభువుకి అనుగుణంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం గమనించుకుందాం. ప్రియ సహోదరులారా, ఎవరైతే ఆయన మాట విని ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారిని ప్రభువారు ఆశీర్వదిస్తారని బైబిల్ గ్రంథంలో మనకి లిఖించబడి ఉంది. ఎవరైతే నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటారో వారి వైపు ప్రభు యొక్క దృష్టి ఉంటుందని కూడా మనం గమనించవచ్చు. నీకెవరు కూడా ఆశ్రయం ఇవ్వలేకపోయినా, నీకు సహాయం చేస్తానన్న వారే నీకు సహాయం చేయకపోయినా ప్రభువారు నీకు తోడుగా ఉంటారు. ఆయనే నీకు నీ యొక్క బలం. నీవు ఆయన మీద ఆధారపడినట్లయితే ప్రభువారు నీకు చక్కటి తోడుని, చక్కటి ధైర్యాన్ని ఇస్తారు. ప్రియ సహోదరులారా, నాకు అందరూ ఉన్నారు, నాకు బంధువులు ఏమి తక్కువ కాదు, కానీ నాకు ఆపద సంభవించినప్పుడు ఎవరు నాకు తోడులేరు. నేను సహాయం అడిగినా సరే నాకు సహాయం చేయలేదు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, ప్రభువు మీద నీవు పూర్తిగా ఆధారపడినప్పుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ప్రభువారు ఉంచుతారు.
ఆయన యందు పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో నీవు ఉండగలగాలి. ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి పవిత్రమైన ఆజ్ఞలు ఎంతో విలువైనవి. ఆ యొక్క ఆజ్ఞల్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో, ఎప్పుడైతే వాటి ప్రకారం నడుచుకుంటామో, ప్రభు యొక్క దృష్టి నీ మీద ఉంటుంది. నీవు ఎటువంటి సమస్య గురించి అయినా బాధపడాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి శ్రమ గురించి అయినా చింతించాల్సిన పని ఉండదు. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చినను నేను ఏ అపాయమునకు భయపడనన్న దావీదు లాంటి ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలి. ప్రియ సహోదరులారా, మీరు అనుకుంటూ ఉంటారు, ఈ సమస్యలు నన్ను ఏ విధంగా చుట్టుముట్టాయో, ఈ సమస్యల నుంచి విడిపించబడడం, దీని నుంచి తప్పించుకోవడం అసాధ్యమని మీరు అనుకోవచ్చు. కానీ ఒక్కసారి మీరు ప్రభు మీద ఆధారపడండి, విశ్వాసంతో నమ్మకంతో ఆయనకి ప్రార్థించండి. తప్పకుండా మీరు విజయాన్ని పొందుకుంటారు. ఆయన అనుగ్రహించే మేలులు మీరు రుచి చూస్తారు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, మిమ్మల్ని ఆరాధించుకోవడానికి ఈ గొప్ప సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మనుషులు మమ్మల్ని మోసం చేయొచ్చు తండ్రి, మనుషులు మమ్మల్ని సహాయం చేస్తానని చేయకపోవచ్చు, కానీ మీ దగ్గరికి వస్తే మీరు ఆశ్రయాన్ని కల్పిస్తారు ప్రభువా. అది శాశ్వతమైన ఆశీర్వాదం ప్రభువా, శాశ్వతమైన ఆశ్రయం నాయన. అటువంటి ఆశ్రయాన్ని మీ బిడ్డలందరూ పొందుకునే ధన్యతని వారందరికీ అనుగ్రహించండి. ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న సమస్యల నుంచి, వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి ప్రభువా, ఆర్థిక సమస్యల నుంచి, ప్రతి విధమైన సమస్యల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. మీ కృపలో, మీ దయలో మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. బిడ్డలు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నారు. వారి హృదయంలో ఎటువంటి బాధ ఉందో, ఎటువంటి వేదన ఉందో మాకు తెలియదు నాయన. ఉద్యోగం లేక బాధపడుతున్నారు, సరైన ఆదాయం లేక బాధపడుతున్నారు, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా. ప్రతి సమస్య, ప్రతి అవసరతని మీరే తీర్చి వారిని కాపాడి, రక్షించి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. మీ యొక్క ఆలోచన పొరల్లో మేము ఒక్క క్షణమున్నా చాలనైనా మేము ఆశీర్వదించబడతాం, మేము రక్షించబడతాం, మేము దీవించబడతాం ప్రభువా. మీ కృపని, మీ శాశ్వతమైన ఆనందాన్ని మా అందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.